అన్న నాగ అన్న నాగార్జున అన్నయ్యనా?
అవునమ్మా చెప్పు.
అప్పుడు కంప్లైంట్ చేశాం కదన్నా, ఏలూరు జంగారెడ్డిగూడెం ఏరియాని.
ఉమ్, ఉమ్.
అది ఏమైందన్నా?
ఏం కంప్లైంట్ అమ్మా?
అది మీకు మెసేజ్ కూడా చేశానన్నా గోల్డ్ గురించి.
ఎక్కడి నుంచి? Jangareddygudem.
Jangareddygudem area, T Narsapuram sir.
Gold missing అనా?
ఆ గోల్డ్ అది పోయిందండి, షాప్కి వెళ్ళిస్తే వాళ్ళు మర్నాడే వెళ్ళిపోయారని
ఉమ్,
చెప్పాను. వాళ్ళ ఏలూరులో కరితే బాధలో ఉన్నారు అని చెప్పాను.
ఉమ్.
మీకు nine three nine three two six one six ఆ నెంబర్ నుంచి మెసేజ్ చేశాను సార్.
ఓకే, ఏంటమ్మా విషయం ఏంటి అర్థం కాలే నాకు.
ఓకే, నేను అది five years before sir gold తీసుకెళ్లి షాప్ లో ఇచ్చాను సార్.
ఉమ్.
అది ఇచ్చిన నైటే వెళ్ళిపోయాడు సార్. అంటే చాలా మంది తీసుకుని వెళ్ళిపోయారు సార్.
ఎవరో గోల్డ్ షాప్ వాళ్ళ?
ఆ గోల్డ్ షాప్ పల్లెటూరు సార్ మాది, టీ నరసాపురం సార్.
ఉమ్,
అలా అయితే గోల్డ్ తీసుకుని వెళ్ళిపోయాడండి. వీళ్ళు చాలా సార్లు పోలీస్ స్టేషన్ లో చెప్పాను సార్, ఏమి వాళ్ళు పట్టించుకోలేదు.
ఉమ్. ఇది బయట పెట్టి. ఉమ్.
అలా అయితే ఏలూరు స్పందన ఆఫీస్ లో కంప్లైంట్ చేసి వచ్చాను సార్.
అది ఉన్నాయి. ఉమ్,
వాళ్ళు ఏం పట్టించుకోలేదండి.
ఉమ్. మీకు మీకు నేను రెఫరెన్స్ ఎవరిది నెంబర్ ఇవ్వలేదా?
అదే మొన్న మీకు మెసేజ్ నా నెంబర్ ఇచ్చానండి, అన్ని పెట్టానండి అక్కడ.
అది కాదమ్మా, నేను నీకు ఎవరి నెంబర్ ఇవ్వలేదా?
ఆహా, ఇవ్వలేదు సార్ నాకు మీరు.
సరే, నేను ఇప్పుడు ఒకసారి మెసేజ్ పెడతాను, ఒకసారి ఆ నెంబర్ ఫోన్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ అతను వాట్సాప్ చేయండి నాకు, నా దగ్గర ఫైల్ పెడతాడు.
ఆ, ఓకే సార్.
ఉమ్.
నా పేరు జీవన్ అండి, నా పేరు.
చెప్పండి.
సార్ ఏం లేదు, నాది సివిల్ మ్యాటర్ ఒకటి ఉందండి. ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నానండి. ఎక్కడికి వెళ్ళినా కానీ పని అవ్వట్లేదండి.
చెప్పండి సార్.
అదే మామూలుగా కోర్టులో వేసినా కానీ కోర్టులో కూడా పని అవ్వట్లేదండి నాకు.
చెప్పండి సార్.
దాని గురించి ఏమన్నా కొద్దిగా సాయం చేస్తారేమో అని.
విషయం విషయం చెప్పండి సార్.
విషయం ఏం లేదండి, మా నాన్నగారికి ఒక ఐదు సెంట్ల స్థలం అను
ఉమ్,
అప్పుడు ఇందిరాగాంధీ టైంలో ఇచ్చిన ఇల్లు ఉంది.
ఉమ్,
అది మా బాబాయ్ ఆక్యుపై చేశాడు.
ఉమ్,
చిన్న చిన్న గొడవల వల్ల మేము బయటకు వచ్చేసాం అనమాట.
ఉమ్,
మేము బయటికి రావడం వల్ల మా బాబాయ్ దాన్ని ఆక్యుపై చేసేసుకొని అందరిని పోగేసుకొని మేము వెళ్ళినప్పుడల్లా గొడవలు ఆడుతున్నాం.
ఉమ్,
అట్లే లాస్ట్ టైం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కోర్టులో వేసానండి, నందిగాం కోర్టులో వేసాను.
ఉమ్.
వేసిన తర్వాత అది ఏమైందంటే లాయర్ వాళ్ళతో కుమ్మక్కయ్యి డబ్బులు తీసేసుకొని,
మీరు ఎక్కడి నుంచి?
నాది నందిగాం అండి, నందిగాం కాన్స్టిట్యున్సీ అండి, మాది నందిగాం కాన్స్టిట్యున్సీ అండి.
ఓకే. మీకు
సార్
మీకు ఒక నెంబర్ పెట్టాను చూడండి, ఫోన్ చేయండి.
సార్.
ఈరోజు విజయవాడ రాగలరా?
ఇప్పుడు నేను మచిలీపట్నంలోనే ఉన్నా సార్, కోర్టు దగ్గర.
అవునా?
పేపర్లు తీసుకుందామని వేసిన పేపర్లు తెమ్మన్నా లాయర్ తేలేదు, ఇక నేనే డైరెక్ట్గా వచ్చాను అనమాట.
సరే, నేను మీకు మా ఆఫీస్ అడ్రస్ పెడతాను, ఒకసారి రండి.
సార్ ఇప్పుడు రమ్మంటారా సార్?
అప్పుడే రండి.
సరే సార్, అయితే కొద్దిగా పెట్టండి సార్, వస్తాను.
మేము పొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి అమ్మా.
సార్ మాకు మా భర్త చనిపోయి ఇప్పుడు ఆరేళ్ళు అయింది సార్. చనిపోయిన తర్వాత మా మా భర్తకు ముందు భార్య, ఇద్దరు కొడుకులు సార్. ఆమె చనిపోయినాక నన్ను పెళ్లి చేసుకున్నారు. చేసుకున్నాక ఇప్పుడు మాకు తెలియకుండా ఆరేళ్ళు అయింది సార్. వాళ్ళే భూములు పండించుకుంటారు ఇంతనారు. ఎప్పుడు అడిగినా ఏమి ఆ మా అత్త వచ్చేసి ఎనిమిది ఎకరాల భూమి ఉంది సార్. ఒక పదహైదు సెంట్లు ఇల్లు ఉంది సార్. భూములు మాకు కావాలనైనా అంటే ఎంతో తులమో పొలమో మాకు ఒక పాప ఉంది సార్, ఇవ్వండి అని మేము అడుగుతుంటే వాళ్ళు పలకలేదు సార్. పలకోకుంటే మేము మళ్ళా ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో స్పందనలో పోయి కాగితం ఇచ్చినాం సార్. అది ఇంకా విఆర్ఓ ఎంఆర్ఓ కాడికి పంపించినారు సార్ మమ్మల్ని. అడిగి పోయింటే వాళ్ళ పేరు మీద ఆల్రెడీ పాస్బుక్లు అనేవి పుట్టేసినాయంట సార్. ఇద్దరి పేరు మీద వాళ్ళు పుట్టించుకున్నారంట. నేను ఎంఆర్ఓని అడిగిన ఫ్యామిలీ సర్టిఫికేట్ లేకుండా ఏం లేకుండా భార్య అనేది నేను ఒకదాన్ని ఉన్నాను కదా, నాకు తెలియకుండా మీరు ఎట్లా ఇచ్చినారని ఆమెను అడిగినాను సార్ మేడంను. అడిగింటే ఆమె ఏం చెప్పింది, అది నేను కాదమ్మా, ఇంతకు ముందు ఎంఆర్ఓ చేసినాడు, నాకు తెలియదు అని అనింది.
అమ్మా ఇప్పుడు అమ్మా మీకు నేను ఒక నెంబర్ మెసేజ్ పెట్టాను మీకు, ఆయనకి ఫోన్ చేయండి. ఆయన ల్యాండ్ ఇష్యూస్ అన్ని ఆయనే చూస్తాడు.
అవునా సార్?
హలో
హలో సార్ నమస్తే సార్.
చెప్పండి బ్రదర్. నమస్తే,
సార్ నేను మీ వీడియోస్ చూస్తున్నాను సార్ కంటిన్యూస్గా.
చెప్పండి.
నాకు ఒక చిన్న ఇష్యూ ఉంది సార్, దానికోసం మాట్లాడదామని చేశాను సార్.
చెప్పండి చెప్పండి.
అంటే నేను ఒక అదే ప్రైవేట్ ఎంప్లాయీ సార్, నేను జాబ్ చేసుకుంటాను సార్. నేను భీమవరంలో ఉంటాను. కించాడు ఉంది కదా సార్ మాది, పాలకొల్లు నియోజకవర్గం వస్తుంది సార్ మాకు. అయితే అక్కడ ఏమైందంటే నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక సైట్ కొనుక్కుని హౌస్ కన్స్ట్రక్షన్ చేశాను సార్. నేను హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే ఇల్లు కట్టేసుకున్నాను సార్. టూ ఇయర్స్ అయిపోయింది. ఇల్లు కట్టుకున్న తర్వాత నెక్స్ట్ టూ ఇయర్స్ నుంచి మా ఇంటి పక్కన, అంటే నేను కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తిని సార్. నేను హౌస్ కట్టుకుందేమో క్షత్రియ సామాజిక వర్గం ఏరియాలో సార్ మొత్తం అదంతా. నాకు అవన్నీ కూడా ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తే. అయితే ఇల్లు కట్టుకున్నాను, కట్టుకున్న రోజులు బాగానే ఉంది సార్. తర్వాత నుంచి మా ఇంటి పక్కన ఉన్న ఒక అతను ఏదో ఒక విషయం మీద అబ్జెక్షన్ పెడుతున్నాడు సార్.
అంటే దేనికి అబ్జెక్షన్ పెడుతున్నాడు?
అంటే అక్కడ ఏదైతే ఉందో ఆ కుళాయి పైపు ఉంటుంది కదా సార్, పంచాయతీ పైపు, మా దాంట్లో చెల్లింది, మా మా సైడ్ లో చెల్లింది, అది ఉండకూడదు, తీసేయమని అబ్జెక్షన్ సార్.
ఏమన్నాడు సెక్రటరీ? ఏమన్నాడు?
ఇష్యూ చేస్తే సెక్రటరీ ఏం చేశాడంటే ఆ పక్క పక్క దాంట్లో ఇచ్చాడు సార్. అప్పుడు పక్క దాంట్లో ఇస్తే ఒక ఇరవై రోజులు వాటర్ లేదు, మాకు ఇబ్బంది పడ్డాము, పక్క దాంట్లో ఇచ్చాడు. సరే కానీ వేరే ఆయన ఆపోజిట్ రోడ్ లో ఇచ్చి ఇచ్చాడు. ఇస్తే అక్కడి నుంచి లాక్కున్నాం ఫార్టీ థౌసండ్ ఖర్చు పెట్టుకుని. లాక్కున్న తర్వాత అది కూడా నా దాంట్లో ఉందని చెప్పి అది బద్దలు కొట్టేశాడు సార్. మళ్ళీ
బద్దలు కొడతాక ఆయన ఎవరు?
ఆ పంచాయతీ పై బదులు కూడా ఆయనకి రైట్ లేదు సార్ అసలు.
అవును, మరి పంచాయతీ సెక్రటరీ కేసు ఫైల్ చేయాలి కదా.
ఆ సెక్రటరీకి వెళ్ళి కేసు పెడితే నేను నేను వెళ్ళి కేసు పెట్టితే సెక్రటరీ కూడా మాట్లాడారు సార్. మాట్లాడిన దాకా ఉండి వాళ్ళందరూ కలిసి, పెద్దలందరూ కలిసి ఇది రిపీట్ అవ్వదు, మళ్ళీ ఇంకోసారి రిపీట్ అవ్వకుండా మేము చూసుకుంటామని చెప్పి లెటర్ రాయించడం చెప్పారు పంచాయతీ ఈఓ.
మళ్ళీ ఏమైంది?
పంచాయతీ ఈఓ లెటర్ రాయించడం చెప్తే లెటర్ లెటర్ లేదు మనకి, దానికి సంబంధించి రిపోర్ట్ ఏమి ఇవ్వలేదు సార్. ఇవ్వకపోతే సరే కదా అని మనం ఊరుకున్నాం సార్. ఊరుకుంటే ఆయన ఊరంతా గోడల దాంట్లో కట్టేయడానికి ప్రచారం చేశాడు సార్. ప్రచారం చేస్తున్నాడు, రోజు తాగేసి వచ్చి ఇంటికి వచ్చి తిడుతున్నాడు సార్. తిడుతుంటే నేను కొలతలు వేయించాను. కొలతలు వేయించిన తర్వాత మన మన దాంట్లో ఉంది సరిపోయిందని చెప్తారు. సరిపోయిందని చెప్తే ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉన్నాడు సార్, ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి రోజు నాకు నా దాంట్లో కట్టాడు, మళ్ళీ ఇష్యూ చేస్తాను సార్. ఇష్యూ చేస్తుంటే ఆయన ఏం చేశాడు, నేను ఇనిషియేట్ తీసుకున్నాను అని చెప్పి ఆయన వాళ్ళు ఎవరో సర్వే ఒకరిని తీసుకొచ్చి దొంగ కొలతలు వేయించాడు సార్. వేయించి ఒక అంగుళం ఎక్స్ట్రా ఉందండి, ఒక అంగుళం వాళ్ళ దాంట్లోకి వచ్చింది అన్నాడండి. వచ్చిందంటే అంగుళం వాళ్ళ దాంట్లోకి వచ్చి అంగుళం రాదండి, నేను కరెక్ట్ గా కట్టుకున్నాను, ఇంకా నా నాదే ఇంకా ఎనిమిది అడుగులు ఎనిమిది అంగుళాలు అలా బయటకు ఉంటదండి అడుగు, నేను చుట్టూ అడుగు అడుగు వచ్చి కట్టుకున్నాను, ఎక్కడ డిఫరెన్సెస్ లేవండి. ఇప్పుడు ఈయన వచ్చి ఇష్యూ చేస్తానని చెప్తే వినలేదండి. వినకపోతే ఇదిగో ఈ పక్కన రోడ్డుకి ఆనుకుని ఆ మెట్టు కట్టుకున్నారు కదా గోడ కట్టుకుని, ఆ మెట్టు తీసేయండి, ఇంక ఈ సమస్య ఎక్కడితో సాల్వ్ అయిపోద్ది, గొడవలు ఎక్కడికో రావు ఇంకా అన్నారండి. రేపు పొద్దున్న మీ అన్న తిరుగుతాయి కదా అనేసి అన్నారు. అనేసి అంటే నేను ఒక ఐదు రోజులు ఆగిపోయి నా దగ్గర దగ్గర నలుగురు ఐదు మాట్లాడి పెద్ద మనుషులతో మీలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళని కొంచెం అందరినీ అడిగాను సార్. అడిగితే ఏంటంటే ఇలా ఇబ్బంది పడుతున్నారు, ప్రతి దానికి ఏదో అబ్జెక్షన్ పెడుతున్నారు, ఇప్పుడేమో మన తప్పు లేకపోయినా మనం మెట్టు అంటున్నారు సార్ అంటే సరే మనీ ఇంకెందుకు ఇష్యూ, తలపోటు ప్రతిసారి తలపోటు ఎందుకు, అక్కడ ఆగిపోతున్నారు కదా మెట్టు తీసేయమన్నారండి. పొడవు మెట్టు పెద్ద మెట్టు సార్ అది. మీకు ఆల్రెడీ ఫొటోస్ నేను వాట్సాప్ లో షేర్ చేశాను సార్ మీకు. ఆ మెట్టు తీసేసాను సార్ నేను. ఇప్పుడు తీసేసిన తర్వాత మన జోలికి రాకూడదు కదా సార్ ఇంక అసలు. పొద్దున్నే ఆ రోజు సాటర్డే సెలవు సార్, నాకు ఇంటి దగ్గర ఉన్నాను. పొద్దున్నే వచ్చి మా పక్కన ఉన్న మన ఏరియాలో కూర్చుని అంతా గడ్డి అంతా పీకుతున్నాడు సార్.
మన గుమ్మం ముందు. అంటే ఏదో రకంగా ఇష్యూ పెట్టుకోవాలని చెప్పి, గొడవ పెట్టుకోవాలని చెప్పి పీకుతుంటే నీకు ఏం సంబంధం అలా, నువ్వు ఇక్కడ నీకు పని ఏంటి అసలు అని, నీ ఇంటి ముందు తీస్తే నువ్వు ఊరుకుంటావా, నేను వచ్చి కూర్చుని నీ ఇంటి ముందు అదంతా పీకే శుభ్రం చేస్తా నువ్వు ఊరుకుంటావా అంటే ఆ ముందు చెప్తానని చెప్పి వెళ్ళిపోయి ఎవరైతే ఆ రోజు పెద్ద మనిషి వచ్చి దొంగలు వేయించి మెట్టి తీయించాడో ఆయన తీసుకొచ్చాడు సార్ వెళ్ళి. ఆయన తీసుకొచ్చి ఆడంటాడు ఈ రోడ్డు కూడా ఈడికి సంబంధించింది అంటాడు. మా ఇంటి ముందు ఆడికి సంబంధం ఏముంది సార్? ఇప్పుడు ఆయన ఇంటి ముందు అనుకున్న ఆయన సంబంధం ఉంది అనొచ్చు.
ఇప్పుడు మీ స్థలం గొడవలు మీవి?
స్థలం గొడవ కాదు సార్, స్థలం గొడవ చూపిస్తారు అంతే.
సరేనండి, ఇప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మీ ఇంతవరకు మీరు సర్వే చేయించారా?
సర్వే చేయించాను సార్, డివిజనల్ సర్వే చేయించాను సార్.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
సర్వే వచ్చి రిపోర్ట్ ఇచ్చారు సార్ మొన్న. మన కొలతలు వేసి ఇది తొమ్మిది, ఆడేమన్నాడంటే ఐదు అడుగు ఫస్ట్ అంటే గోడ అలాంటి కట్టేసాను అన్నారు సార్. కొలతలు వేసిన తర్వాత సరిపోయింది అన్నారు. తర్వాత మెట్టు మెట్టు రోడ్డు మీద రోడ్డు ఏమో తొమ్మిది అడుగులు రోడ్డు అంటున్నారు సార్, సీసీ రోడ్డు. ఐదు అడుగుల రోడ్డు ఆల్రెడీ వేసేసారు రోడ్డు, అది వేసేసిన రోడ్డుకి ఐదు అడుగు తొమ్మిది అడుగులు రోడ్డు అన్నారు సార్. ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు సార్? మనం మనం బిల్డింగ్ కట్టుకుని గోడ కొట్టేవాళ్ళ సార్ వాళ్ళకి. తొమ్మిది అడుగులు రోడ్డు అన్నాడు, కొలతలు వేస్తారు. కొలతలు వేసినప్పుడు తొమ్మిది అడుగులు ఉన్న ఐదు అడుగుల రోడ్డు తొమ్మిది అడుగులు ఎవరి నుంచి ఇస్తారు, పక్కన ఉన్న మెట్టు కూడా తీయాలి కదా అని అందరూ అడిగారు సార్. అడిగితే అలా కుదరదు అన్నాడు. కుదరదు అన్న తర్వాత సర్వే పెడితే డివిజనల్ సర్వే వచ్చి కొలతలు వేసి ఇది ఐదు అడుగుల రోడ్డే, అక్కడ మెన్షన్ చేసి లేదు, మీరు మీరు రాసేసుకుంటే కుదరదు, మీ దాంట్లో మీరు రాసుకుంటే కుదరదు, వీళ్ళు కూడా సంతకాలు పెట్టి మీకు రాసి ఇవ్వాలి, తొమ్మిది అడుగుల రోడ్డు అని ఇవ్వాలి. ఇవ్వకుండా మీరు ఎలా రాసుకుంటారు, మీకు ఎలా తెలుస్తుంది, మీకు చెందదు అని చెప్పి ఆయన చేసి చెప్పేసి రిపోర్ట్ ఇచ్చి వెళ్ళిపోయారు సార్. ఆయన రిపోర్ట్ ఇచ్చి వెళ్ళిపోతే చెప్పేసి వెళ్ళిపోయాడు, రిపోర్ట్ అవ్వలేదు. రిపోర్ట్ అవ్వదు ఆయన వెళ్ళిపోతుంటే ఆయన ఆపేసి అండి పాత పునాదులు వీళ్ళ కింద ఉంటాయండి, దీని కింద ఉంటాయని చెప్పి అబ్జెక్షన్ పెట్టారు సార్. ఆయన అన్నాడు పునాదులు తవ్వించండి, తవ్వించి నాకు ఫోటో పెట్టండి అన్నారు సార్. పునాదులు తవ్విస్తే మన గోడ నుంచి బయటికి నాలుగు అడుగులు బయటకు ఉన్నాయి సార్ పునాదులు. ఇప్పుడు ఆ స్థలం కూడా నాకు అమ్మినాస్తుంది కదండి. నాకు అమ్మినాస్తుంది అయితే ఆయన ఆయన తొమ్మిది సెంట్లు అయితే ఆరు సెంట్లున్నర ఉంది అక్కడ అమ్మిన భూమి, నాకు అమ్మిన భూమి, పక్క వాళ్ళకి అమ్మిన భూమి మొత్తం కలిపితే మిగిలిన రెండున్నర సెంట్లు పోయింది కనబడతల్లా. అది ఆక్రమించేశాడు. ఆక్రమించేసి సరి కదా, పైగా మనల్ని కట్టుకున్నామని చెప్పి మనల్ని ఇబ్బంది పెడతా ఏదో ఇష్యూ మీద ఇష్యూ చేస్తున్నాడు. ఇంత జరుగుతూ ఉండగా నేను పీజీఆర్ఎస్ లో కంప్లైంట్ పెట్టాను సార్, ఇలా ఇష్యూ చేస్తున్నారండి, ఇది కమ్యూనిటీ ఇష్యూ, రోడ్ ఇష్యూ అని చెప్పి డైవర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇష్యూ పెడితే నాకు సర్వే పెడతానంటే సర్వే నాకు సర్వే వస్తారంటే త్రీ సభ్య కమిటీ చేశారు సార్. త్రీ సభ్య కమిటీ అంటే ఎంఆర్ఓ గారిని, ఎస్ఐని, ఆర్డీఓ గారిని ఇన్వాల్వ్ చేశారు. వీళ్ళు ముగ్గురిని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఆర్డీఓ గారు ఏం చేశారు, ఆర్డీఓ గారు సార్ ఎంపీడీఓ ఎంపీడీఓ గారు చేస్తే ఎంపీడీఓ గారు లేరని చెప్పి M P D O incharge E O E O అంటారు కదా సార్, ఈఓ అడ్డు ఉంటారు కదా, ఈఓ పిఆర్టీ ఆయన పంపించారు సార్. ఆయన పంపిస్తే ఆ ముగ్గురు వచ్చారు సార్. ముగ్గురు వచ్చి ఆ సంవత్సరంలో కొలతలు వేశారు సార్. ఇదంతా డివిజనల్ సర్వే ముందు కొలతలు వేస్తే కొలతల్లో చూసినప్పటికి అంతా సరిపోయింది. వాళ్ళు ఏం చెప్పాలో తెలియక అధికార పార్టీ నాయకుడు ఎవడో ఊళ్ళో వాడికి పదవి లేదు ఏమీ లేదు, అదేదో ఇన్సూరెన్స్ చేస్తాడని చెప్పి అది మారిందే తెలిపారు సార్, ఏం చెప్పకుండా.
ఏం చెప్పకుండా వెళ్ళిపోయి త్రీ సబ్ కమిటీ చేసినప్పుడు ముగ్గురు కలిపి రిపోర్ట్ ఇవ్వాలి కదా సార్.
ఉమ్,
ఎవరి కాళ్ళకి సపరేట్ సపరేట్ రిపోర్ట్ ఇచ్చేసారు సార్. ఎస్ఐ ఏమో నేను మొక్కలు నాటాను దానివల్ల ఇష్యూ వచ్చిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చేసారు సార్.
ఉమ్, ఉమ్,
అక్కడ మొక్కలు కాదు కదా అసలు ఏమీ లేవు, ఆ మొక్కలు లేవు ఏమీ లేవు, వీడియో ఉంది.
ఉమ్,
నేను అల్లు అడిగాను సార్, మొక్కలు లేవు ఏమీ లేవు, మీరు ఎలా రిపోర్ట్ ఇస్తారు సార్ మీరు అని అడిగితే అది మాది కాదండి, ఎంఆర్ఓ తోసేయండి, మా సంబంధం లేదు, ఎంఆర్ఓ మాట్లాడుకున్నాను.
ఉమ్.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ అంటాడు మీరు ఇవన్నీ పెద్ద మనుషులు అందరూ వచ్చి మెట్టు తీసిన తర్వాత గొడవ ఎందుకు వచ్చింది అన్నాడు. ఆయన వచ్చి కదండి గడ్డి పీకుతున్నాడు అంటే ఆయన వచ్చి శుభ్రం చేసి మీకేమైంది ఏమండి, మీరేంటి అలా మాట్లాడతారు, ఆయన ప్లేస్ లోకి వెళ్ళి నేను నేను పీకుతాను అంటే ఊరుకుంటాడా, ఇలా గడ్డి పీకుతాను అంటాడు, పొద్దున్న గేటు తీసి గేటు శుభ్రం చేస్తాను ఇంట్లోకి వస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం కావాలి బ్రదర్?
నాకేంటంటే సార్ ఇది ఆర్డీఓ గారి దగ్గర పెట్టారు సార్ కేసు పట్టుకెళ్ళి.
ఉమ్,
నేను కంప్లైంట్ పెడితే ఆయన ఏం చేస్తారంటే దీన్ని బైండ్ ఓవర్ కేసు కింద కన్వర్ట్ చేసేసి ఆర్డీఓ గారి దగ్గర పెట్టేసి ఆర్డీఓ దగ్గర నుంచి మొత్తం అంతా తిప్పుతున్నారు సార్ ఇదంతా.
ఉమ్,
ఒక రోజేమో ఎక్కడో ఎక్కడో వేసారు, ఒక రోజేమో మన మొగలతో వేసారు, ఒక రోజు తర్వాల దగ్గర ఒక ఊరు వేసారు, ఇవన్నీ వేసి తిప్పుతున్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఆర్డీఓ గారు కూడా పూర్తిగా ఏంటని చూడలేదు సార్. మన దగ్గర పిన్ టు పిన్ వాళ్ళు ఎలా మనల్ని ఇబ్బంది పెట్టారు ఏంటి అసలు ఎంత ఎంతవరకు చేస్తున్నారు అంత ఎవిడెన్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
ఉమ్,
అది ఏంటంటే ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా మన వైపున ఒక నిలబడి ఒక మనిషి అడిగి అడిగి వాడు లేక ఇలా ఆటలు సాగుతున్నాయి సార్.
ఉమ్. ఒకసారి నేను మీకు నెంబర్ పెడతాను, కానీ మీరు డీటెయిల్స్ డీటెయిల్స్ అన్ని ఆయనకి పెట్టండి, నేను మాట్లాడతాను ఆయనతో.
సార్
మీరు టచ్లో ఉండండి.
మీకు మీకు వాట్సాప్ అన్ని ఫార్వర్డ్ చేశాను సార్, నేను ఆయనకు కూడా పంపిస్తాను.
ఉమ్, పంపించండి.
ఇంకో విషయం.